అన్యాయానికి ఈరోజు పోరుమామిళ్ల మండలంలో ఉండే నాయి బ్రాహ్మణులు అందరంగా గాంధీబొమ్మ సర్కిల్ నుంచి ర్యాలీగా వచ్చి ఇప్పుడు ఎంఆర్ఓ గారి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. దీనికి కారణం ఏంటంటే పోరుమామిళ్లలో కార్పొరేట్ వ్యవస్థలుగా కొంతమంది అగ్రకులాలు మమ్మల్ని మా కడుపు కొట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎక్కడే కానీ ఇలాంటి వ్యవస్థలు జరగకుండా ఈ పోరుమామిళ్ల మండలంలో దాదాపుగా కొన్ని రెండు వందల మూడు వందల కుటుంబాలు ఇదే జీవనోపాధిగా మేము నాయి బ్రాహ్మణ కులవృత్తిని నమ్ముకొని జీవనోపాధిగా నడుపుకుంటున్నాము. కాకపోతే ఇలాంటి కార్పొరేట్ వ్యవస్థలు వస్తే రేపు మేము ఎక్కడికి వెళ్ళాలి, మా పిల్లల భవిష్యత్తు ఏంటి, మాకు న్యాయం ఎవరు చేస్తారు, మేము ఎలా బతకాలనే ఒక నినాదంతో మేము ర్యాలీగా వచ్చి ఎంఆర్ఓ దగ్గర కలిశాము. దీనికి అందరూ మండలంలోని నాయకులు, ప్రజలు అందరూ మాకు సహకరించి అలాంటి కార్పొరేట్ వ్యవస్థ అనేది లేకుండా చేసి మాకు న్యాయం చేయాలి. అదే కాకుండా ఒకనొక టైంలో కరోనా టైంలో కానీ కుల మత విభేదాలు లేకుండా మేము ఎన్నో ఇబ్బందులు పడుతూ కూడా అందరికీ చేస్తూ పల్లెలకు పోయి ఎంతోమందికి మేము సేవ చేశాము. కానీ ఆ సేవను కానీ గుర్తించకుండా ఈ విధంగా ఈరో ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ వస్తే మేమేం చేయాలి? ఈరోజు ఉండే పూర్వంలో నాయి బ్రాహ్మణులు అందరము రోడ్డు ఎక్కడం కారణం ఏంటి? అందరం ప్రశాంతంగా చేసుకుంటూ బతుకుతున్న నన్ను ఈ కార్పొరేట్ వ్యవస్థ వస్తే మమ్మల్ని అన్యాయం చేస్తుంది. మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఈ న్యాయం కోసం అందరూ మాకు సహకరించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
అగ్రకులాలు అంటే ఎవరన్నా? అగ్రకులాలు అంటే ఎవరు?
అగ్రకులాలంటే రెడ్డి గారు, రెడ్డి ఎల్లారెడ్డి అనే వ్యక్తి, అట్టూరు మండలం అనే సంబంధించిన అల్లా ఎల్లారెడ్డి అనే వ్యక్తి, అతనికి సపోర్ట్గా మరికొందరు కొందరు వచ్చి ఇక్కడ ఆల్రెడీ బ్యాంకు పక్కనే షాప్ పెడుతున్నారు, హెచ్డిఎఫ్సి బ్యాంకు పక్కనే పెడుతున్నారు. కానీ మేము నాలుగు రోజుల నుంచి మేము ప్రయత్నం చేస్తూ మిగతా నాయకుల దగ్గరికి అందరి దగ్గరికి పోయి మేము చెప్పుకున్నా కానీ మా మాట లెక్క చేయకుండా అతను షాప్ కంటిన్యూ చేస్తున్నాడు వర్క్. మేము కొంతమందికి చెప్పాము. ఇప్పుడు చెప్తే నేను ఏడు లక్షలు పెట్టాను పెట్టుబడి, నా పెట్టుబడి నేను వెనక్కి జరగను, నేను పెట్టేది పెట్టేది అంటున్నాడు. మేము చెప్పాము కదా, నాలుగు రోజుల ముందే మేము అందరికీ ఇంటిమేషన్ ఇచ్చాము, అందరి ద్వారా ఫోన్లు చేయించాము, రికమెండేషన్ అడుగుతున్నారు, అందరూ వాళ్ళు రికమెండేషన్ ద్వారా చేస్తున్నారు. కాకపోతే మేము అడిగే రిక్వెస్ట్ ఏంటంటే మాకు న్యాయం కావాలి. ఈరోజు అతను ఎత్తేయకుండా ఉంటే మా వ్యవస్థ మొత్తం నలిగిపోతుంది. ఆ షాపు పూర్తి అయిపోయేంత వరకు కత్తి డౌన్ అనే కార్యక్రమంలో మేమందరము పూర్వమాల నాయ బ్రాహ్మణులు అందరము కలిసి షాపులన్నీ బంద్ చేస్తూ మేము నిరాహార దీక్షకైనా సిద్ధపడేదానికి సిద్ధంగా ఉన్నాము. ఈ షాపుల వరకు తెరిచే క్వశ్చనే లేదు. మాకు న్యాయం జరగాలి. జరిగే వరకు మేము పోరాటం చేస్తాం, అందరం కలుస్తాం, అందరినీ కలుస్తాం, అందరినీ కలుపుకొని పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు ఈ మండలంలో నాయకులు అందరూ కానీ సపోర్ట్ చేసి అన్ని విధాలుగా మాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాం.